ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. త్రిశక్తే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు. విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా ప్రాథమిక ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అనేక నివేదికల ద్వారా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు మరియు సిబిఐ క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ మరియు బీపీఆర్ Body position Rule ఈ మూడింటిని విచారణ జరిగిన తరువాత దేహంలో బాల్యం నుండి వృద్ధాప్యం వరకు Body position Rule దాన్ని కనుక గుర్తించగలిగి ఉంటే కాలంలో ఎక్కడికక్కడ ఆ బాడీ పొజిషన్ని, ఆ క్రియల్ని, ఆ కర్తవ్యాల్ని అమలు చేసుకుంటూ అమలు చేసిన దానివలన దేహంలో బలాన్ని ఇస్తుంది, శక్తి, ఎనర్జీ క్రియేట్ అవుతుంది. బీపీఆర్ వల్ల ఎనర్జీ క్రియేషన్ జరుగుతుంది. ఎనర్జీ క్రియేషన్ జరిగింది, విద్యార్థికి ఎనర్జీ క్రియేషన్ జరిగింది, రియల్ లైఫ్ని అనుభవించాడు, ప్రమోట్ అవుతాడు, ఇంకొంచెం ముందరికి వెళ్తాడు. గృహస్థులు వివాహం చేసుకున్నారు, బీపీఆర్ని అమలు చేశారు, Body position Rule ధర్మార్థ కామోక్షాన్ని బట్టి వివాహం చేసుకుంటూ మంగళసూత్ర ధారణ చేసి Body position రూల్ని అమలు చేశారు. ఇరువైపులా కుటుంబాలకి అద్భుతమైనటువంటి క్రియాయోగం లభిస్తుంది. కర్తవ్య మార్గం ద్వారా క్రియాయోగం, క్రియలు జరుగుతాయి. Body position ద్వారా క్రియలు జరుగుతాయి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఉత్సాహంగా దేహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, బయట ఉద్యోగాలు, వ్యాపారం, చదువు, అనేక రంగాల ఎనిమిది ఎనిమిది గంటల మా మా వ్యవస్థలో అక్కడ కర్తవ్యాల నుంచి ఈ మూడింటి గురించి, తర్వాత భూమాతని స్పష్టంగా ఆమె ఇస్తుంది, మోస్తుంది అనే స్పృహతోటి పరమాత్మని నవవిధ భక్తి యోగాల్ని నవవిధ భక్తి యోగాల్ని క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ ద్వారా అధ్యయనం చేసుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని అధ్యయనం చేస్తూ ఈ నవవిధ భక్తి యోగాల్ని త్రిశక్తే విధియుక్తం శ్రేయం అంటే మూడు సత్యాల్లో పరమాత్మకు సంబంధించి తొమ్మిది రకాలైనటువంటి భక్తి యోగాన్ని బి కాంప్లెక్స్ లాగా, యాంటీబయాటిక్ లాగా, బి కాంప్లెక్స్ అంటే పద్నాలుగు లోకాల్లో వ్యాపించిన పరమాత్మ కృతయుగంలో నరసింహస్వామి రూపంలో, త్రేతాయుగ నరసింహస్వామి రూపంలో నిరూపించి త్రేతాయుగంలో అమలు చేసి ఆచరించి కృతయుగంలో కృష్ణ పరమాత్మ ద్వారా విశదీకరించి కలియుగంలో కలికి కలి కలికి భగవానుడు కలికి భగవానుడు ఈ కలియుగానికి కృష్ణ పరమాత్మ తర్వాత కలికి అవతారం నాలుగవ పాదంలో వచ్చినప్పటికీ ప్రస్తుతం కలియుగం ఆరంభం నుంచి కలికి భగవానుడి అంశ విశ్వం మీద ఆ స్మరణ మాత్రమే కలిదోషాన్ని పోగొట్టే అవకాశం ఉంటుంది. ఆయన ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ బోధ చేశాడు. చివరికి చివరి అంశంలో అధికారం కోసంగా, ధనం కోసంగా, కోరికల కోసంగా దౌర్జన్యాన్ని, అక్రమాన్ని, అసుర భావాల్ని తీవ్రంగా అమలు చేసే క్రమంలో యుద్ధమే జరిగి, పరమాత్మ స్వయంగా చెప్పినప్పటికీ యుద్ధమే జరిగి కొన్ని లక్షల మంది ఇదయ్యారు. ఈ కలియుగంలో కలికి అవతారం ఇంకేం చెప్పడం తర్వాత అయిపోయింది. కృష్ణావతారానికి భగవద్గీత చెప్పేసి ఇట్లా జీవించమని చెప్పడం అయిపోయింది. ఇంకా కలి మాయ ప్రవేశించి మాయా మోహాలు ఈ కలియుగంలో ప్రతి మానవ దేహంలో అసుర భావాలు కలిగిస్తాయి. అందుకని దైవీ సంపదని పొందండి. దైవీ సంపద ఎక్కడున్నది అని అంటే ఈ దైవీ సంపద కల్కి అవతారంలో కల్కి స్మరణ ద్వారా ఈ దేహంలోకి కలి రాకుండా, కలి దోషాలు దేహాన్ని ఆవరించకుండా, దేహం ఆ కలి ప్రదేశాల్లోకి పోకుండా నవవిధ భక్తి యోగాల్ని చెప్పబడినటువంటి కారణంగా రామచంద్రమూర్తి ఆచరించే నవవిధ భక్తి యోగాల్ని శబరి మాతకు తొమ్మిది రకాలైనటువంటి యోగాలు శ్రవణం, స్మరణం, కీర్తనం, వందనం, అర్చనం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. దాన్ని ద్వాపరయుగం భాగ భాగవతం ద్వారా, కృతయుగంలో ప్రహ్లాదుడి ద్వారా ఈ తొమ్మిది రకాలైనటువంటి నవవిధ భక్తి యోగాలు ప్రతి మానవుడికి అత్యవసరమైనవి, నవరంధ్రాలు కలిగినటువంటివి. ఆ నవవిధ భక్తి యోగాల్ని దేహంలోకి అమలు చేసుకుని గృహంలో గృహార్చన, ఇంకా రకరకాలైనటువంటి సంకల్పం, చతుర్విధ పురుషార్థాలని సంకల్పం భావాన్ని చెప్పుకుంటూ, సంకల్ప భావన గడగడ చదివి సంకల్పం అని చెప్పి అనుకోవటం కాదు, ఆ చతుర్విధ పురుషార్థాలని అన్వయం చేసుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని అన్వయం చేసుకుని ఎక్కడికి పోయినా కానీ అది బి కాంప్లెక్స్ దివ్య దివ్యమైనటువంటి బలాన్ని ఇస్తుంది, అసురు బలాన్ని పోగొడుతుంది. అంతిమంగా ఈ మానవ జీవితానికి మానవ దేహంలో సిబిఐ క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది ఎవరి దేహాన్ని వాళ్ళు బాల్యం పన్నెండవ ఏటి నుంచి నిరంతర ప్రతినిత్యం ఐదు నిమిషాలే ఐదు నిమిషాలు అధ్యయనం చేసుకుంటూ నియంత్రణ కలిగి, ఈ దేహం పద్దెనిమిది ఇంద్రియాలు కలిగి ఉంది, ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు పంచ ప్రాణాలు, పంచకోశాలు, మనసు, బుద్ధి, అహంకారం, పద్దెనిమిది. ఈ పద్దెనిమిదిలో పంచేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము, ఈ ఐదింటిని నిరంతరం నియంత్రణలో ఉంచు, మనస్సు యొక్క నియంత్రణలో ఉంచుతూ ఈ ఐదుటికి సంబంధం కలిగి ఉండి ఐదుటికి కమ్యూనికేషన్ ఉండాలి. ఐదుటికి కమ్యూనికేషన్ కలిగి ఉంటూ కర్తవ్యాన్ని అమలు చేయటమే బుద్ధిపూర్వక అంటే బుద్ధిపూర్వకమైనటువంటి కర్తవ్యం. మనస్సు బుద్ధి రూపం దాల్చింది, బుద్ధిపూర్వక కర్తవ్యం. ఆ బుద్ధితోటి ఆ కర్తవ్యాన్ని మానవ దేహం వీటన్నిటి సంబంధం ఉంది అని అంటేనే వీటన్నిటి సమన్వయం చేసుకుంటూ కమ్యూనికేషన్ తోటి కర్తవ్యాన్ని అమలు చేయటమే బుద్ధిపూర్వకమైనటువంటి కర్తవ్యం. ఆ బుద్ధి దాటిన తర్వాత మనస్సు, దేహం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. అహంకారం అంతఃకరణాల్లో నాలుగవ స్థితిలో అహంకారం ఉంటుంది. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. లోపలికి పోతే నాలుగు అంతఃకరణములు అంటారు. ఈ నాలుగో స్థితికి పోవాలంటే మనస్సు అనేటువంటి స్పష్టత ఏర్పడాలి. మనస్సు యొక్క నియంత్రణ, మనసు యొక్క వాస్తవిక స్థితిని దేహం గ్రహించి ఈ మనసు, అదే ప్రతి మనసు, నా మనసు బాగలేదు, ప్రశాంతత, అది చేస్తే బా అది చేస్తే ప్రశాంతంగా ఉంటుంది, ఎట్టుంటే బాగుంటుంది, పది నిమిషాలు అది ధ్యానం చేస్తే అక్కడికి పోతే ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో హిమాలయాలకు పోయి కొన్ని వేల సంవత్సరాలు తపస్సులు ధ్యానంలో ఉన్నారు. లభించలే, ఎవరికి లభించలే. కొన్ని వేల సంవత్సరాలే, అరగంటలు పది గంటలు రోజుగా ఇవి కాదు, కొన్ని వేల సంవత్సరాలే అసుర మార్గంలో రకరకాల మార్గాల్లో ఉండేవాళ్ళు తపస్సులు చేశారు. ప్రత్యక్షమయ్యి పరమాత్మ ప్రత్యక్షమయ్యి వాళ్ళకి కావాల్సిన కోరికలు తీర్చారు. కోరికలు తీస్తే రాశికి మళ్ళీ మృత్యువే. అసత్యము, తమస్సు, మృత్యువు. సాక్షాత్తు ఆ గత యుగాల్లో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు, శివభగవానుడు ప్రత్యక్షమయ్యాడు, విష్ణు భగవానుడు ప్రత్యక్ష ప్రత్యక్షమయ్యి వాళ్ళకి కామ దృష్టితో ఉన్నటువంటి ఏం కావాలంటే దాన్ని తీర్చారు. ఈ రాజ్యం కావాలా, రాజ్యం తీసుకో. అట్ట కావాలా, ఇది కావాలా తీసుకో, అది కావాలా తీసుకో. లాస్ట్కి భస్మాసురుడు ఎవరి చేతి మీద ఎవరి నెత్తి మీద నా చేయి పెడితే అయిపోవాలా అని కూడా కోరుకున్నారు. అవి కూడా ఇచ్చారు వాళ్ళు. అంటే ఏం కాదనమాట, వాడు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తారు, లాస్ట్కి వాడు అంతమైపోతాడు. అది వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఈయన ఈ మానవ దేహాలు అసుర భావంతో అయితేమి, మానవ భావంతో అయితేమి, పశుభావంతో అయితేమి, వంద సంవత్సరాలు కానీ, గత యుగాల్లో వెయ్యి సంవత్సరాలు కానీ, వేల సంవత్సరాలు జీవించినా కానీ చివరికి ఆ దేహాలు అంతం కావాల్సింది, మృతం కావాల్సింది.
అందుకని డెప్త్లోకి వెళ్తే డెప్త్ అనేది తెలుస్తుంది. డెప్త్ డెప్త్ అంటే మూలం, డిఈపిటిహెచ్, మధ్యలో పి ఉంది. పరమాత్మ యొక్క పరమార్థ తత్వాన్ని గుర్తించగలిగితే డెప్త్. డెత్ అంటే బర్తే డెత్, డెత్తే బర్త్, బర్తే డెత్. బీడీ, బీడీ అంటే భగవంతుడి ధర్మము, భగవద్ ధర్మము. భగవద్ ధర్మం ఏంది? ఆయన మనకి మామూలుగా జన్మ మరణాలు రెండు ఒకటే, ఆయనకి పుట్టిస్తుంటాడు, తీసుకోబోతుంటాడు. ఎటువంటిదంటే ఒక ఒక వస్త్రాన్ని చొక్కా వేసుకొని నాలుగు రోజులు వేసుకొని మురికి పెట్టిన తర్వాత దాన్ని తీసి ఇంకొక వస్త్రం వేసుకుంటాం. అదేవిధంగా మృత్యు అనేది పరమాత్మ దృష్టిలో ఆ దేహాన్ని తీసేసి ఇంకొక దేహాన్ని, సూక్ష్మదేహానికి తగిలించి కర్మల్ని అక్కడ చేయాల్సింది చేసి జడ్జిమెంట్ చేసి మళ్ళీ ఇంకో దేహం, ఇంకో వస్త్రంలా ఇంకో దేహాన్ని దొరికి పంపించడం. ఆయనకి రెండు ఒకటే, సమమే, రెండు ఒకటిగానే ఉంటాయి. అందువల్ల పరమాత్మ అని అంటే కేవలం ఒక నామ రూపంతో పరిమితుని చేసి ఒక పూజా పునస్కారాలు వంద సంవత్సరాల లోపల చేసి అవి కావాలా ఇవి కావాలా అంటే అర్ధకామాలు అంటే సంపద కోరికలు తోటి బాల్యము, వృద్ధాప్యము, అసత్యము, తమస్సు, మృతం, ఈ మూడు లభిస్తాయి. కాబట్టి త్రిసత్యే విధియుక్తం శ్రేయం. సత్యాన్ని, మూడు సత్యాన్ని గుర్తించి వివేకంతో అమృతత్వాన్ని అద్భుతంగా మూడు సత్యాలను గుర్తించి, అంటే first information report, B P R body position rule, clear body information, స్పష్టంగా దేహానికి సంబంధించిన అధ్యయనం ప్రతినిత్యం ఐదు నిమిషాల సేపు ఈ దేహానికి సంబంధించి విచారణ చేసుకోగలిగితే సరి చేసుకుంటూ స్పష్టమైనటువంటి దేహంలో అందరికీ సంబంధించినటువంటి వన్ టు వన్ కర్తవ్యాలు, ఎవరికి సంబంధించిన కర్తవ్యాలు జవాబుదారీతోటి సంభాషణతో కర్తవ్యాలు అమలు చేస్తూ, వ్యవస్థలో కర్తవ్యాలు అమలు చేస్తూ భూమాతని కృతజ్ఞతాపూర్వకంగా నిరంతరం వ్యాపించిన పరమాత్మ, విశ్వాసించే పరమాత్మని నవవిధ భక్తి యోగాల ద్వారా అన్వయం చేసుకోగలిగితే ప్రతి మనిషికి దేహం శాంతితోటి, జీవం శాంతితోటి, దివ్యత్వ బలంతో స్పష్టమైనటువంటి humanlife ఆ ఫౌండేషన్ ద్వారా, ఈ ఫౌండేషన్ వేసుకోవటం ద్వారా మూడు సత్యాల్ని విధియుక్తంగా త్రిస త్రిసత్యే విధియుక్తం శ్రేయం శ్రేయమానం అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి జీవనాన్ని జీవించేందుకు అవకాశం కలదు. ఇన్ని విషయాలు సుదీర్ఘమైనటువంటి విచారణ ద్వారా చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మరిన్ని వీక్షణల ద్వారా అఖండ మహాసంకల్పం అంటే అఖండ మహాసంకల్పానికి యూనివర్సల్ హ్యూమన్ Policy foundation, human body policy foundation. Human body చేయవలసిన కర్తవ్యాల్ని పునాదిగా వేసుకోవటమే, దేహానికి పునాది వేసుకోవటం, గృహానికి పునాది వేసుకోవటం, వ్యవస్థలో ఆ పునాది ప్రమాణాన్ని అనుసరించి ప్రయాణం చేస్తూ ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రయాణం మానవ జీవితానికి ఉన్నది. దీన్ని గుర్తించుకొని గీతా జయంతి నుంచి అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ అంత ఒక కాలము డైలీ హెచ్డిఎల్ అంటే హ్యూమన్ డైలీ లైఫ్. ఈ హ్యూమన్ డైలీ లైఫ్ కాలము, దేహము, గృహము, వ్యవస్థ, భూమాత, పరమాత్మ ఐదు అంశాల పరంగా నియమాలను అమలు చేసుకునేటువంటి విధానాన్ని వ్యాప్తిలోకి తీసుకొచ్చేటువంటి క్రమంలో ఒకటవ తారీఖు గీతా జయంతి. ఆదిత్యుడు చెప్పాడు ఆదిత్య గీత, మనం తీసుకువచ్చేది ఆదిత్య గీత. వీళ్ళేదో ద్వాపరయుగంలో అర్ధకామాల కోసం, అహంకార మమకారాల కోసం ఎవరైనా అంటే అర్జునుడు యుద్ధం చేశాడు, విశ్వరూపం చూపించాడు, అది చూపించాడు, ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు, అర్జునుడు కృష్ణుడు భగవద్గీత అయిపోయింది, అది చదువుకుంటే బాగుంటాం అన్న కాదు. అది ఆదిత్యుడు చెప్పాడు సృష్టి ఏ రకంగా, ఆదిత్యుడు ఏం యుద్ధం చేశాడు, మనువు ఏం యుద్ధం చేశాడు, మనుస్మృతి, మనులు వైవస్మన్మంతరే అంటారు. శ్వేతవరాహ కల్పే అనేటువంటి అనంతమైన కాలాన్ని చెప్తూ వైవస్మన్మంతరే వైవసువు అనేటువంటి మనువు విశ్వాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆయనకి ఈ సృష్టిని ఎట్లా నిర్వహించాలి, మానవ జీవులేంది, ఇతర ఎనభై నాలుగు లక్షల జీవరాశులేంది, వాటి పరిణామ క్రమం ఏంది, అనంతమైన కాలంలో ఏ రకంగా చేయాలి అనేటువంటిది ఆదిత్యునికి మనువుకి చెప్పారు. ఇంకా ద్వాపరయుగంలో చెప్పాల్సి వచ్చింది, ఇంకా తప్పదు. విశ్వరూపాన్ని చూపించంత ఇదిగో అని చెప్పని ఇంక విశ్వంలో విధియుక్తమైనటువంటి కర్తవ్యం ద్వారా ఆ వ్యా వ్యాప్తిలోకి మార్గాన్ని బాల్యం నుండి, బ్రహ్మచర్యం నుండి ప్రహ్లాదుడి వలె, రామచంద్రమూర్తి వలె, ధర్మరాజాదుల వలె నడవగలిగితే, నాలుగు యుగాల్ని అన్వయం చేసుకుని నడవగలిగితే అద్భుతమైనటువంటి స్పష్టమైనటువంటి జీవితం, కృతయుగ జీవనాన్ని కలియుగంలో కూడా జీవించవచ్చు. నాలుగు పాదాలని సత్యము, శౌచము, అహింస, తపస్సు. తపస్సు ఎట్ట చేస్తారు, ఎక్కడికి పోయి చేస్తారు? దేహంలో, గృహంలో, వ్యవస్థలు తపస్సు చేయొచ్చు. ఒక నియమంలో నిష్టగా, నియమబద్ధంగా ఆ భావంలో దేహంలో ఉండటమే తపస్సు. ఆ తపస్సుని ఎవరైనా, యమ నియమాల్ని ఎవరైనా తపస్సుగా అమలు చేయొచ్చు. ఇప్పుడు కూడా ప్రస్తుత కాలంలో గురువు ఎక్కడున్నాడు అనే ప్రశ్న వస్తుంది. త్రిమూర్తి బ్రహ్మ, గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వర.
అంటే బ్రహ్మదేవుడు అని చెప్పని, విష్ణువు గురువు అని, శివ పరమాత్మ గురుడు అని గురువు అని, విష్ణు పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, శివ పురాణం, స్ప స్పష్టంగా గరుడ పురాణం, గర్భోపనిషత్తు, ఈ ఐదు చదువుకుంటే స్పష్టంగా ఎవరికైనా ఎవరిని వారు ఉద్ధరించుకునే అవకాశం ఈ ముగ్గురు ప్రతినిత్యం మనస్సు, వాక్కు, క్రియల ద్వారా ఉన్నారు. ఈ స్పష్టతని ప్రతి మానవ దేహానికి అన్వయం చేసుకునేందుకు ఈ విశ్వసేవగా విశ్వ ప్రయత్నం ద్వారా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఇది. ఈ వీక్షణ ద్వారా వీక్షకులకు ముందరకు రాగలము. కొంచెం సహనంతో ఓర్పుతోటి దీన్ని గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రవచనం కాదు, ఇది గంటల గంటల సమయం లేదు, ఒక వాక్యంతో తెలిసేది కాదు. కాబట్టి దీన్ని గ్రహించుకొని ఇది ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ దేహంలో, గృహంలో, వ్యవస్థలో వాస్తవాన్ని గుర్తించగలిగితే అంతకంటే మించిన ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్, ఆ దాంట్లో కనుక ఎంటర్ కనుకైతే ఆనందంగా నిత్యం వస్తువు విషయము అతీత వ్యక్తి, అతీత వస్తువు విషయము వ్యక్తి, ఈ మూడింటికి అతీతమైనటువంటి జనరేట్ అయ్యేటువంటి హ్యాపీనెస్ని ఎవరైనా పొందేందుకు అవకాశం కలదు. ఇది అనుభవం ద్వారా వస్తుంది. ఇది విశ్వసేవగా ఋషి ప్రమాణంగా ఇరవై సంవత్సరాల అనుభవం మా అమ్మ మా తల్లిదండ్రుల స్థాపించినటువంటి అనంత విశ్వాల విశ్వసేవ ఫౌండేషన్ వాళ్ళ వాళ్ళలో చూసినటువంటి ప్రమాణాన్ని స్వయంగా వీక్షించినటువంటి ప్రమాణాన్ని వ్యక్తం చేయటం జరుగుతుంది. గ్రహించగలరు. మరలా నివేదికలో కలుసుకోగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.